హాయ్ ఫ్రెండ్స్, మనకు తెలంగాణ డీఎస్సీ ఫలితాలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, డీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అని కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తే మీకు ఈ ర్యాంకింగ్ లిస్ట్ అనేది పీడిఎఫ్ రూపంలోనైతే డౌన్లోడ్ అవుతుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు ఏమేమి అడుగుతారంటే ఇక్కడ మీరు కేటగిరీ ఆఫ్ the post, తర్వాత మీడియము, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు post of applicant district, hall ticket number అయితే అడుగుతుంది. ఇవన్నీ ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు నేను ఎంటర్ చేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, మొత్తం డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ అని కనిపిస్తుంది కదా, ఈ సెర్చ్ మీద క్లిక్ చేయండి. సెర్చ్ మీద క్లిక్ చేసినట్టయితే మనకు రిజల్ట్ అయితే షో అవుతుందన్నమాట. అంటే మనకు నెట్వర్క్ స్పీడ్ ఉన్న ప్లేస్లో అయితే డౌన్లోడ్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, మనం సెర్చ్ చేస్తే ఈ విధంగానైతే చూపిస్తుంది అనమాట. సో మనకు ఓపెన్ కావాలంటే కొంచెం టైం అయితే పడుతుందన్నమాట, ఎందుకంటే చాలామంది ఇప్పుడే ట్రై చేస్తుంటారు. సో అందుకని మనకైతే రిజల్ట్ అయితే ఇంకా చూపించట్లేదు. ఓకే, ఇప్పుడు నేను చెప్పినట్టయితే మీరు చూసుకోవచ్చు. ఓకే, నేను జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఓపెన్ అయితే మీకైతే సెండ్ చేస్తాను నేను నెక్స్ట్ వీడియోలో.